చూస్తూ ఉంటే ఖాళీ ఒక కంగ్టి మండలంకి వెళ్ళి ఒక్కటే ఒక చెక్ ఉన్నది కళ్యాణ లక్ష్మి. తర్వాత వేరే అన్ని నారాయణఖేడ్ మండలం, నాగిలిగిద్ద మండలం ఇరవై మూడు, నారాయణపేట మండలం ఇరవై ఒకటి, తర్వాత మనూరు మండలం ఇరవై ఆరు, కల్హేర్ మండలం ముప్పై మూడు ఉన్నాయి. అంటే ఇవి కూడా ఇంకా తక్కువనే, ఇంకా మీకు పెండింగ్ ఉన్నాయి. మొన్న తహసీల్దార్లు టైంకి ఇవ్వలేదు, ఎందుకంటే భూభారతి ప్రోగ్రాంలో మొత్తము అందరూ ఊరూరు తిరిగిండ్రు. కనీసం అంటే ఇంకా ఒక్కొక్క మండలంకి వెళ్ళి యాభై అరవై యాభై అరవై చెక్కులు అట్లే ఉన్నాయి. సంతకం పెట్టినాము, ఇంకా చెక్కులు వచ్చేట్టు ఉన్నాయి. మొన్న వాళ్ళందరూ భూభారతిలో తహసీల్దారులు అందరూ భూభారతి తిరగడం వలన అవి కొంచెం లేటుగా పంపించడం జరిగింది. అవి కూడా తొందరగా మీకు ఒక రెండు నెలలు, ఇప్పుడు కూడా ఒక నెల రెండు నెలల కంటే ఎప్పుడు కూడా ఆలస్యం కాలేదు. ఇప్పుడు రెండు నెల రెండు నెలలు మూడు నెలలు అయ్యి నా దగ్గరికి నా టేబుల్ మీదకి వచ్చినాయి. మొన్ననే సంతకం పెట్టినా ఇంకొక నెల లోపల మళ్ళా మండలంకు యాభై యాభై మళ్ళీ మీ అందరికీ కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తాయి. అందుకే నాకు రాలేదు నాకు రాలేదని పరిశాన్ కావద్దు. ఎప్పటికప్పుడు మీకు నెల రెండు నెలల లోపల ఎప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎప్పటికప్పుడు ఇస్తా ఉన్నాం. మళ్ళీ పార్టీ రహితంగా లేకుంటే నాలుగు నాలుగు ఐదు ఐదు సంవత్సరాలు పెట్టుకుంటారు వాళ్ళందరూ. నాలుగు సంవత్సరాలు అంటే వీడు కాంగ్రెస్ వాడు, కాంగ్రెస్ వాళ్ళకి ఇవ్వకూడదు. మళ్ళా లేకుంటే వాళ్ళ పార్టీ గులాబీ కండువా కప్పుకుంటేనే, గులాబీ కండువా కప్పుకుంటే వాళ్ళ పార్టీలో కలిస్తే చెక్కులు ఇచ్చారు. కానీ మనం అట్లా చేస్తలేము. అందరికీ గరీబోళ్ళు ఉన్నారు కాబట్టి గరీబోళ్ళకి వచ్చే కార్యక్రమం ఇది. ఆడపిల్ల ఎవరు ఆడపిల్ల అయినా పెళ్ళైన ఆడపిల్ల మన ఆడపిల్లనే, టీడీపీ కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ పార్టీతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరికి కూడా తొందరగా ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఇస్తా ఉన్నాను. మీకు తెలుసు, గతంలో కంప్యూటర్లు ఎక్కియాలంటే ఐదు వేలు, చెక్ వచ్చినాక పదివేలు. కానీ ఇప్పుడు ఎవ్వరు కూడా మన కార్యకర్తలు కూడా పాపం పదేళ్ళు కష్టపడ్డారు, అయినా వాళ్ళు కూడా ఒక్క రూపాయి తీసుకుంటలేరు. ఎక్కడ కూడా తీసుకోకుండా మొత్తం చెక్కులు ఇంటి దాకా తీసుకొని పోయి ఇస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ షాదీ ముబారక్ కానీ. తర్వాత ఇది ఒకటే కాకుండా మళ్ళీ మనం కొత్తగా ప్రవేశపెట్టిన స్కీములు, సంక్షేమ పథకాలు, మహిళా సోదరీమణులకు బస్సు ఫ్రీ ఉచితంగా ఇస్తూ ఉన్నారు. బస్సు ఫ్రీ ఇస్తూ ఉంటే నేను ఊళ్ళలో పోయినప్పుడు ఏమన్నారు, సార్ మీరు ఫ్రీ ఇస్తున్నారు కానీ మా ఊరికి బస్సు రాక వచ్చింది సార్ అని. అందుకే మళ్ళీ ప్రభుత్వంతో చెప్పి ముప్పై కొత్త బస్సులు వేయించినాం. ముప్పై కొత్త బస్సులు వేయించి పోతే ప్రతి ఊరికి ఎక్కువ మటుకు ఏదైనా తాండాలు గీండాలు రోడ్డు బాగలేక రాకపోయిండొచ్చు, కానీ ఎక్కువ మటుకు అన్ని రూట్లల్లా ప్రతి ఊరికి బస్సు వచ్చేటట్లు మేము చేస్తూ ఉన్నాం. మీరు ఫ్రీగా ఎక్కిపోవచ్చు మహిళా సోదరిమణులు, కాబట్టి బస్సులు కూడా పెంచినాం. అదొకటే కాకుండా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. మళ్ళీ వీళ్ళకు రెండు వందల యూనిట్ల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కరెంటు కూడా ఫ్రీ ఇచ్చినాం. కానీ మనకు బద్నాం లేపుతున్నారు, కాంగ్రెస్ రాగానే కరెంట్ ఉంటలేదు అది అని. మీరు చూస్తున్నారు రోజు వర్షమే.
పంటలు పాడైపోయినాయి, రోడ్లు తెగిపోయినాయి, మొత్తం బ్రిడ్జిలు కొట్టుకుపోయినాయి, ఆ మొత్తం ఇవన్నీ. కాబట్టి మనకు స్తంభాలు పడిపోయినాయి, కరెంటు స్తంభాలు. కాబట్టి కరెంటు ప్రాబ్లం కొంచెం అవుతా ఉన్నది. వాళ్ళు ఏం చేయలేరు. రాజశేఖర రెడ్డి ఇచ్చిన కరెంటు మీదనే ఇన్నేళ్ళు నడిపించారు. ఇప్పుడు మనం ప్రతి ఒక్క బీదోళ్ళకు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఈ వర్షాలు పోతే మళ్ళీ అన్ని విధాల మళ్ళీ మనకి ఏం ప్రాబ్లం ఉండదు. కరెంట్, తాగే నీళ్లు మిషన్ భగీరథ అన్నారు, మిషన్ భగీరథ అన్నారు, ఇంటింటికి నల్ల అన్నారు. ఎన్నో తాండలలో పోతే అసలే లేవు సార్, ఒట్టిగా చెప్పిండ్రు వాళ్ళు. నేను అన్న మరి పదేళ్ళు ఏం చేసిండ్రు, ఇప్పుడు నీళ్ళు వస్తలేవు అని వస్తున్నారు. మరి పది సంవత్సరాల నుంచి తాండాలకు ఇంటింటికి ఇచ్చిండ్రు కదా, ఎక్కడ పోయినంటే అసలు రానేలేదు సార్, పదేళ్ళు లేవు, ఏం లేవు, రానే లేదు, ఎప్పుడన్నా వస్తే మూడు రోజులు నాలుగు రోజులకు ఒకసారి వస్తుండే అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు అట్లా కాకుండా ప్రతి ఊర్లో కూడా బోర్లు వేపిస్తున్నాం. మిషన్ భగీరథ నీళ్లు ఏమైనా పైపులు వలిగిపోయి కరెంటు పోయి తాగనికి నీళ్లు లేకపోతే నీళ్లు రాకుండా ఉండకూడదు. తాండాల్లో కానీ ఊర్లలో కానీ ప్రతి దగ్గర కూడా ఇక్కడ మనము ఆల్టర్నేట్ మిషన్ భగీరథ నీళ్ళు పోతూ రాకుండా కూడా మనం బోర్ వేపిస్తున్నాం. ప్రతి తాండాల కొన్ని జాగాలు వేయించినాం. మొత్తం సుమారు ఒక రెండు నూట యాభై బోర్లు రెండు వందల బోర్ల వరకు వేయించినాం. మళ్ళీ ఎంపీ సాబ్ సురేష్ షెట్కర్ గారి ఫండ్లకి వెళ్ళి ఆయన కూడా యాభై అరవై బోర్లు వేయించిండు. ప్రతి ఊర్లో యాభై అరవై బోర్లు వేయించిండు. ఇంకా ముందు ముందు కొన్ని అడ్వాన్స్ వేయించినాం, పైసలు లేవు. కలెక్టర్ మేడం మనకు మూడు కోట్ల రూపాయలు ఇచ్చిపోయింది. అయినా సరే సార్ మాకు నీళ్ళు లేవు, ఇక్కడ నీళ్ళు వస్తలేవంటే మీరు వేసుకోండి బోరు, మళ్ళీ బిల్లు వచ్చినాక పైసలు ఇప్పిస్తామని అట్లా కూడా ప్రతి ఊర్లో కూడా బోర్లు వేయించే ప్రయత్నం చేసినాం. వాళ్ళు ఒట్టిగానే చెప్పారు మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి నల్ల ఇచ్చినామని చెప్పేసి. కానీ చాలా చోట్ల పైపులు సరిగా లేవు, నీళ్ళు ఎక్కుతలేవు, తాగడానికి నీళ్ళు ఎక్కుతలేవు. అటువంటి జాగాలు మొత్తం మళ్ళీ సరే కొన్ని తాండాలలో చాలా మంది సోదరులు వస్తూ ఉన్నారు, ఎస్టీ సోదరులు, సార్ నీళ్లు లేవు సార్, మాకు నీళ్లు లేవు. ఇక రోడ్లు అధ్వానం అయిపోయినాయి. ముందే అధ్వానం ఉండే, పది సంవత్సరాల నుంచి మొరమేయలేదు, కంకర వేయలేదు, ఒక్క రోడ్డు కూడా రిపేర్ చేయలేదు. పెద్ద రోడ్లు అయినాయి, సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చేటి పెద్ద రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ రిపేర్ అయినాయి. కానీ తాండాలకు పోనికి చిన్న రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ రోడ్లు రిపేర్ కాలేదు. ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లేదు. ఎనిమిది లక్షల కోట్ల బాకీ చేసిపోయినరు. రోడ్లకు మరమ్మతులకు పైసలు పెడదామంటే అసలు మనకు ఒక్క రూపాయి కూడా లేదు. ఎనిమిది లక్షల కోట్ల బాకీ. అయినా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి దానికి కూడా మన ముందుండి ఇవన్నీ స్కీమ్లు డెవలప్ చేస్తూ ఉన్నారు. రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసిండ్రు. మళ్ళా ప్రతి ఒక్కరికి రైతు భరోసా కూడా వేయడం జరిగింది, రైతు బంధు వేయడం జరిగింది. ఇవన్నీ చూస్తున్నారు. మళ్ళా ఇందిరమ్మ ఇండ్లు, అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు, ఇవన్నీ ఒక్కటి కూడా కాలేదు. తర్వాత మనం అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఏమో కానీ మనం ఇందిరమ్మ ఇండ్లు రెండు బెడ్రూమ్లు వస్తున్నాయి, ఒక హాల్ ఒక కిచెన్ వస్తున్నది, ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు.
వస్తుంది. ఐదు లక్షల రూపాయలు బిల్లులు రావని చెప్పిండ్రు, అది ఒక బదనాం లేపిండ్రు, ఏ బిల్లులు రావేందో కట్టుకోకుండా అని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు ఒకటి ఒకటి ఏడన్నా కొంచెం నూట్ల తొంభై వచ్చి నువ్వు నూట పది ఆగిపోతే టెక్నికల్ ప్రాబ్లంతో ఎక్కడన్నా అక్కడ ఇక్కడ ఫోటో క్యాప్చర్ కాక లేకుంటే ఒక గజం జరిగితే అసుంటి కొన్ని బిల్లులు వస్తలేవు. కానీ నూట్ల తొంభై శాతం బిల్లులు వస్తున్నాయి.
ఏమంటే మంగళకి ఇచ్చేసిన సమస్య.
ఆ పది శాతం కూడా మీరు భయపడవలసిన అవసరం లేదు, ముందుకు రండి, మేము బిల్లులు ఇప్పిస్తాం. ఇటువంటి స్కీము ఎక్కడ కూడా లేదు, మళ్ళీ ఎప్పుడు కూడా రాదు. మన దగ్గర మన దగ్గర నూరు ఇండ్లు శాంక్షన్ చేస్తే నూట్ల నూరు ఇండ్లకు నలభై మంది యాభై మంది కడుతున్నారు. అక్కడ వరంగల్ దిక్కు పోయి వచ్చినాం, ఖమ్మం, కరీంనగర్ పోయినాం, నల్గొండ పోయినాం. అందరు ఆడ కూడా ఎస్టీస్ చాలా మంది ఉంటారు, లంబాడి సోదరులు నల్గొండలో చాలా మంది ఉంటారు, ఖమ్మంలో చాలా మంది ఉంటారు, వాళ్ళు గరీబోళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు నూరు నూరు ఇండ్లు శాంక్షన్ అయితే మొత్తం డెబ్బై ఐదు మంది కడుతున్నారు ఇల్లు, ఒక ఇరవై ఐదు మంది ఇంకా ముఖం అవుతున్నారు, తర్వాత కట్టుకుంటామని. కానీ మన దగ్గర నూరు ఇండ్లు ఇస్తే నలభై యాభై మంది కడుతున్నారు. కాబట్టి మీకు మరొకసారి మరొకసారి చెప్తా ఉన్నా, బిల్లుల గురించి భయపడకండి, మీరు ముందుకు రండి. ఈ అవకాశం మళ్ళీ రాదు. గవర్నమెంట్ కష్టం పోతున్నది. నీళ్లు అటువంటిది వచ్చే ఎండాకాలంలో పంటలకు కానీ తాగే నీళ్ళకి కానీ చాలా కష్టమవుతుంది. ఒకటే రెండు సంవత్సరాలు పడుతుంటే రిపేర్ చేయడానికి, నేను ఒకటే సంవత్సరం రిపేర్ చేయాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పోయి కూర్చొని, సార్ మా బతుకులు చాలా, మా రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది, ఒకటే ఏమన్నా చేయండి, ఒకటే సంవత్సరంలో బడ్జెట్ ఇచ్చి ఒకటే సంవత్సరంలో రిపేర్ చేయండి సార్ అని చెప్పి వచ్చిన. దానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎంత ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తున్నాం. కానీ మనకు ఒకటి ఒకటి గంటలు ఏర్పడతా ఉన్నది. మనకు ముందే రోడ్లు సరిగా లేవు. మళ్ళీ ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యేకు పది కోట్లు ఇస్తామన్నాడు రేవంత్ రెడ్డి సార్. పాపం పది కోట్లు ఇచ్చి అక్కడికక్కడనే కమ్యూనిటీ హాల్ ఎన్నో ఎలక్షన్లు చెప్పినాం, సేవాలాలకు, గుళ్ళకు, చర్చులకు ఐదైదు లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్కి ఇస్తామని చెప్పినాం. పది కోట్లు ఇస్తామన్నారు, పది కోట్లు ఇస్తామని పైసలు లేవు, ఐదు కోట్లు ఇస్తాన్నారు. ఐదు కోట్లు అడిగితే ఇప్పుడు చూస్తున్నారుగా మీరే, ఉన్న రోడ్లన్నీ కొట్టుకపోయినాయి, ఉన్న బ్రిడ్జిలు కూలిపోయినాయి, మీకు ఎడికెళ్ళి తెచ్చేయాలి, అవన్నీ రిపేర్ చేయాలి కదా. లేకుంటే ఏమైతుంటే ఇంకా ముందు ఎమ్మెల్యేలు కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, రాజశేఖర్ ఉన్నప్పుడు ఏదైనా ఊరికి పోతే సార్ మా రోడ్ ఖరాబ్ అయింది సార్ అంటే ఆయన రెండు లక్షలు రాసేస్తుంది. సార్ మా కల్వర్టు కూలిపోయిందంటే ఆయన ఐదు లక్షల రూపాయలు రాసేస్తుంది. సార్ మా కమ్యూనిటీ హాల్ సగం అయింది సార్ అంటే మొత్తం ఆడ రెండు మూడు లక్షలు ఆయన రాసేస్తుంది. అవి ఇట్లుండే. ఇప్పుడు కూడా మనకు మళ్ళా ఎమ్మెల్యే ఫండ్ వస్తే ప్రతిదీ అన్ని కూడా అనుకూలంగా తీసుకున్నాం. ఎంతో మంది సర్పంచ్ వాళ్ళకు సార్ మాకు బోర్ ఖరాబ్ అయింది సార్, మోటార్ ఖరాబ్ అయింది, అది రిపేర్ చేసుకుని పైసలు లేవు. చాలా మంది మనకు కాంగ్రెస్ కార్యకర్తలు మన ప్రభుత్వంకు చెడ్డ పేరు రాకూడదని పాపం పది సంవత్సరాలు ఉపవాసం ఉంటే కూడా జేబులోకి వెళ్ళి పైసలు తీసి బోర్లు రిపేర్ చేస్తా ఉన్నారు. మన ప్రభుత్వం చెడ్డ పేరు రాకూడదు. వారిని అందరూ నేను అభినందిస్తున్నా. మీ కష్టం ఎక్కడ పోదు, ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఒక ఆరు నెలల లోపల మనకు బడ్జెట్ వస్తే ఖచ్చితంగా మీ బిల్లులన్నీ కూడా మీరు ఎక్కడెక్కడైతే లైట్లకు పెట్టిండ్రో, ఎక్కడెక్కడ బోర్ మోటార్లు రిపేర్కి పెట్టిండ్రో, ఎక్కడెక్కడ పరిశుభ్రతకు పెట్టిండ్రో, ఎక్కడ ట్రాక్టర్ రిపేర్కి పెట్టిండ్రో అన్ని పైసా పైసా లెక్క కట్టి మీకు అందరికీ ఇప్పించే బాధ్యత నాది అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఆలస్యం కావచ్చు, కానీ మీరు పెట్టే పైసలు ఎక్కడ మునిగాయి. ఖచ్చితంగా మీకు మా ఎమ్మెల్యే ఫండ్ రాగానే, ప్రభుత్వము మనకు నిధులు ఇవ్వగానే ప్రతి ఒక్కరిని కూడా మనం చేసుకుంటూ పోతాం. వాళ్ళు బాకీ పెట్టిపోయిన బిల్లులు ఇప్పుడు ఇప్పుడు ఒకటి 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 తెలుపుకుంటా తెలుపుకుంటూ వస్తున్నాం. కొంతమంది కార్యకర్తలు ఎన్ఆర్ఈజీఎస్ కానీ ఎస్డిఎఫ్ కానీ, సార్ ఏడాది అవుతున్నది రోడ్లు చేసినాం బిల్లులు వస్తలేవంటే ఇప్పుడే పడతా ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు బడ్జెట్ వచ్చినా కొద్దీ పడతా ఉన్నాయని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నాం. కాబట్టి కొంతమంది కార్యకర్తలు ఇవన్నీ మీరు చూడవలసిన అవసరం ఉందని చెప్పేసి మీకు అందరికి చెప్తాం. ఇక ఇంకో విషయం చెప్పాలి, ఇంకా రిజర్వేషన్లు ఏదో ఫైనల్ కాలేదు. ఇంకా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అసెంబ్లీలో చట్టం చేసిన మన్మోహన్ సింగ్ పెట్టిపోయాడు మనకు. మన్మోహన్ సింగ్ స్టార్ట్ చేసిన ఉపాధి హామీ పథకం అప్పుడు ఎట్లయితే రాజశేఖర్ ఉన్నప్పుడు మూడు వేల రెండు వందల రూపాయలు ప్రతి ఇంటికి మూడు వేల రెండు వందల రూపాయలు బునాది లేపుకుంటే వాళ్ళు పని చేసుకుంటే ఇంటోళ్ళు ఆడ పని చేసుకుంటే ఉపాధి హామీతో మూడు వేల రెండు వందలు ఇస్తున్నారు. ఇప్పుడు తొంభై దినాలు తొంభై దినాలు కూలీ చేసుకున్నట్ల మీరు రాసుకుంటే, మీరు పనిచేస్తే ఒక పది మంది కలిసి ఒక ఇంటి దగ్గర, మళ్ళీ ఆ ఇంట్లో ఆ ఇంట్లో కలిసి ఇంకో ఇంటి దగ్గర, మళ్ళీ ఈ నా ఇంట్లో కలిసి ఇంకో ఇంటి దగ్గర ఇట్లా పని చేసుకుంటే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఏడు వేల రూపాయలు కూడా మన గవర్నమెంట్ తరఫున ఈజీఎస్ వస్తున్నాయి. ఇది ఉసుకైతే అరవై డెబ్బై వేలు, ఇది ఇరవై ఏడు వేలు అంటే ఇంకొక లక్ష రూపాయలు మీకు ఎక్స్ట్రా ఎక్స్ట్రా వస్తున్నాయి. ఇక మీ జేబులోకి పడితే యాభై వేలు లక్ష పడితే ఇంకా జర మంచి కట్టుకోవచ్చు, మంచి బునాది లేపి మంచి కట్టుకోవచ్చు. కాబట్టి మీరు అందరూ ముందుకు రావాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకటే కాకుండా చదువుకునే పిల్లలకు హాస్టల్లో భోజనం ఖర్చు పెంచినాం. భోజనం సరిగా నాణ్యమైన భోజనం ఇవ్వాలి, నాణ్యమైన ఆహారం ఇవ్వాలని చెప్పేసి వారికి కూడా కాస్మెటిక్ ఛార్జీలు, సబ్బులకు, కొబ్బరి నూనెకు దానికి కూడా పైసలు పెంచింది. మళ్ళీ తినడానికి అన్నిటికీ ప్రతి ఒక్కదానికి కూడా పైసలు పెంచిండ్రు. చికెన్ పెడుతున్నారు, మటన్ పెడుతున్నారు, గుడ్లు పెడుతున్నారు. అంగన్వాడీ పిల్లలకు ఎగ్ బిర్యానీ పెట్టిండ్రు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా డ్రెస్సులు, పుస్తకాలు, కాపీలు అందిస్తా ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో మొత్తము స్కూల్ సురువై నాలుగు ఐదు నెలలు అయితే కూడా వాళ్ళకు కాపీలు రాకుండే, పుస్తకాలు రాకుండే, డ్రెస్సులు రాకుండే. మరి గవర్నమెంట్ బాకీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చేసిన బాకీ కొంచెం కొంచెం తేరుకుంటా ఇన్ని మొత్తం ఇన్ని మన ఇన్ని స్కీములు తీసుకొని వస్తా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు రేపు మళ్ళా టీచర్ ఉద్యోగాలు వేస్తున్నారు. ఎందుకంటే ఇంకా టీచర్లు సరిపోతలేరు. ప్రమోషన్లు పదిహేను ఏళ్ల నుంచి టీచర్ల ప్రమోషన్లు వేయలేదు. రేవంత్ రెడ్డి మనం కాంగ్రెస్ వచ్చినాక మనము ప్రమోషన్లు ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్లు ఇచ్చినాం. దాంతో కొంతమంది టీచర్లు కొరత ఏర్పడింది. అక్కడక్కడ సార్ పిల్లలు మాకు ఎక్కువ ఉన్నారు, టీచర్లు తక్కువ ఉన్నారు సార్ అంటే వస్తారు, మళ్ళీ కొత్తగా టీచర్ అపాయింట్మెంట్ కాగానే మళ్ళీ వస్తాం అని చెప్పేసి మనకు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇన్ని స్కీములు చేస్తున్నాం.
అయినా ఇంకా కొంతమంది ఆడాపాడాగా ఆ టీఆర్ఎస్ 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 అంటున్నారు. మరి వాళ్ళు పదేళ్ళు ఏం చేసిండ్రో దేవునికే తెలుసు. ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. ఆ రుణమాఫీ అన్నారు నాలుగు సార్లు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు అంటే అది మొత్తం ఇంటికే పోయింది. మళ్ళా ఇది ఇంటికి ఉద్యోగం అన్నారు, ఎక్కడ కూడా ఉద్యోగం ఇవ్వలేదు. ఇవన్నీ కాదు, ఇంటింటికి నల్ల అన్నారు, ఎక్కడ కూడా నల్ల ఇవ్వలేదు. కాబట్టి మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఆ సింగూరు ఒకటి పర్యవాసి సింగూరు రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళందరూ నేషనల్ గేమ్స్ అథారిటీ వాళ్ళు పూణేకెళ్ళి వచ్చి సింగూరు కమ్జోర్ ఉన్నది, ఈ సింగూరుకు రిపేర్ చేయాలి అని రెండు వేల పద్దెనిమిదిలో చెప్పింది. రెండు వేల పద్దెనిమిదిలో చెప్తే టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఈ చెవులకి వెళ్ళి విడిచిపెట్టేసింది, దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు జర్ర ఉన్న పర్య పెద్దగా అయింది మొత్తం, దాంతో మొత్తం మళ్ళా మనకు నీళ్లు మొత్తం ఇంత వానలు పడి ఇన్ని నీళ్లు వస్తే కూడా సింగూరులో ముప్పై టీఎంసీలు మనం నిల్వ చేసుకున్నది పదిహేను టీఎంసీలే నిలువ ఉంటున్నాయి. ఎందుకంటే కూలిపోతుంది డ్యామ్, మళ్ళా కాళేశ్వరం దాకా అవుతుంది. వద్దు నీళ్లు నిల్వ పెట్టకుండా అంటే స్టోర్ చేయకుండా అంటే మొత్తం.